హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, బాగున్నారా? Good morning. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా Amara royal double seven ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. మంచి మంచి విషయాలు ఉంటాయి ఛానల్లో. ఈరోజు మనము ముఖ్యంగా మనం మాట్లాడుకోవడం ఏమంటే, కువైట్లో డ్రైవర్లకైతే కఠినమైన కానూన్లు అయితే వచ్చాయన్నమాట. కఠినమైన కానూన్లు ఏంటి ఏమి అనేది చెప్తా వినండి. సో ఫ్రెండ్స్, నెంబర్ వన్ విషయం ఏమంటే, డ్రైవర్కి కువైట్లో బండిలో కూర్చున్న వెంటనే బెల్ట్ వేసుకోవాలన్నమాట. ముందు మాదిరి కాదు, మళ్ళీ వేసుకుందాంలే, రన్నింగ్ మీద వేసుకుందాంలే అవన్నీ ఏం కాదు, బెల్ట్ వేసుకోవాలి. లేదంటే ఫైన్ వచ్చి ఫస్ట్ ఐదు దినాలు నుండి ఇప్పుడు డెబ్బై దినాలు అయినారు. ప్రతి ఒక్కటి కూడా డబల్ డబల్ వేసేసినారు. ఓకే, రెండోది ఫోన్. మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ చేతిలో ఇట్లా చేతిలో పట్టుకుంటే మన నువ్వు మాట్లాడు మాట్లాడకపో చేతిలో ఉన్నా కానీ ఫైనే. ఇట్లా చేతిలో పట్టుకున్న బండి తోలేటప్పుడు చేతిలో ఉన్నా కానీ నువ్వు మాట్లాడు మాట్లాడకపో ఫైనే ఉంటుంది అనమాట. మనం ఏమన్నా ఇంకో విషయం కూడా ఉంది, గూగుల్ మార్క్ అయితే ఎదురుగా పెట్టి డాష్ బోర్డ్ మీద పెట్టినా కానీ ఫైన్లే. రెండో విషయం, మనం ఏమన్నా మాట్లాడుకోవాలా ఇంకా అర్జెంటుగా ఇది అన్నా అనుకో, స్పీకర్ ఆన్ చేసేయండి, లోపల డాష్ బోర్డులు వేసేయండి, ఫోను లోపల డాష్ బోర్డులు వేసేయండి, పైన మాట్లాడుకుంటా పోండి, ఏమీ తెలియని మాదిరిగా. ఎందుకంటే కెమెరాకు కూడా మనం దొరకకూడదు, మనకు అన్ని తెలివిలు ఉండాలి మన వాళ్ళకైతే. ఓకేనా? ఆ పని చేయండి, సరిపోతుంది. ఇంకో విషయము, మూడో విషయం ఏమంటే, డాష్ బోర్డు మీద ముందు పక్క డాష్ బోర్డు మీద క్లినిక్స్ కానీ ఏదన్నా పేపర్ కానీ గిన్నె కానీ ఏదన్నా పెట్టినారంటే అది కూడా ఫైనే. ఓకే, నాలుగోది, పది సంవత్సరాల లోపల ఉండే పిల్లోడిని కానీ ముందు పక్కన ఎక్కించుకున్నామనుకో డ్రైవర్కే ఫైన్, అదే పిల్లోడికి ఏమి ఉండదు. ఓకే, ఈ విషయం కూడా వినండి. డ్రైవర్లు జాగ్రత్తగా, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినండి. పది సంవత్సరాల లోపల ఉన్న పిల్లోడు ముందు పక్క కూర్చోకూడదు, వాడంతా వెనకే. ఓకే, ఐదో విషయము ఐదో విషయము ఫ్రంట్ సీట్లో ఎవరు కూర్చున్నా కానీ సీట్ బెల్ట్ కంపల్సరీగా ఉండాలి డ్రైవర్ పక్కన ఉండే వాళ్ళకు కూడా. అట్లా ఆ బాధ్యత వాడు వేసుకోకన్నా కానీ డ్రైవర్కే బాధ్యత అది. ఓకే, ఆ బాధ్యత కూడా డ్రైవర్కే. డ్రైవరే చూసి సీట్ బెల్ట్ వేయించిన తర్వాత బండి కదిలించాల. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమంటే, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు అబ్బా నీళ్ళు తాగుదాంలే, మా వాడు ఉన్నాడు చూడు, చేతిలోనే చూడు ఇలా తింటా అంటారు అనమాట చాలామంది. ఆ తిండి తిన్నా కానీ పోలీసు వాళ్ళు చూసినా కానీ కెమెరాలో దొరికినా కానీ అది కూడా పక్కా ఫైన్ అనమాట. ఓకే, మనము రెండో ఇంకో విషయం ఏమంటే, మనకు తెలియదులే, మనకి ఎవరిలో ఫైన్ వేసేది అంటారో, మనకు తెలియకనే పైనుంచి శాటిలైట్ కెమెరాలు ఉన్నాయి, అవే వాటంతకవి ఫైన్ వేసేసి బండి ఎవరి పేరుతో ఉంటే వాళ్ళకైతే అలా తోలు పేపర్ వెళ్ళిపోతూ ఉంటుంది ఫైన్. ఓకే, ఇంకో విషయం ఏమంటే మెయిన్ పాయింట్ ఇక్కడ, మనము బండి తోలేటప్పుడు యూట్యూబ్ కానీ టిక్టాక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ ఏమన్నా ఆన్ చేసేసి లైన్లో ఫోన్ డాష్బోర్డ్ మీద పెట్టేసి ఎవరు చూడలేదులే మనం ఈ మాట వినుకుంటూ పోతామంటే అది కూడా పెద్ద ఫైన్ అవుతుంది అనమాట. అది ఇంకా నేరం అవుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ కువైట్లో గల్ఫ్ దేశాల్లో చాలా కఠినమైన నిర్ణయాలు అయితే డ్రైవర్లకు వచ్చాయి. అందుకని మన డ్రైవర్లందరి మన డ్రైవర్ అన్నలకి అందరికీ, ఎందుకంటే కువైట్ వాళ్ళు అయితే వాళ్ళు ఎట్టన్నా తోలుకొని ఏమన్నా చేసుకొని వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. మనం మాత్రము చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకొని జీతాలు మిగిలించుకోవాలి. లేదంటే మనకు వచ్చే జీతాలు గాను మనం ఇక్కడ కూర్చొని ఇంకా పని చేస్తా ఉండాలి, జీతాలు వచ్చి ఫైన్లు పట్టుకుంటూ ఉంటాయి. ఓకే, భద్రం, జాగ్రత్త. డ్రైవర్లకైతే చాలా కష్టాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. డ్రైవర్ అన్నలు అందరూ కూడా జాగ్రత్తగా బండ్లు తోలుకోండి కువైట్లో. Okay bye. అదేవిధంగా మన వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.